ఇలా జరుగుతూ ఉండగా వాళ్ళ మధ్య ప్రేమ కూడా పెరుగుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా జరుగుతూ ఉండగా చక్రవర్తి బాధపడుతూ ఉంటాడు. చక్రవర్తి దగ్గరికి ఇక ధనుంజయ్ వస్తాడు. ఏంటి ఏంటి డాడ్ బాధపడుతున్నావేంటి, ఈ మధ్యకాలంలో ఏంటో డల్గా కనిపిస్తున్నావేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదులేరా, నేను చెప్పినా నీకు అర్థం కాదు అని చెప్పేసి, నువ్వు మహాదేవయ్య కొడుకు కదా, కానీ నేను నిన్ను జాగ్రత్తగానే పెంచాను, కానీ వాడు మాత్రం నా కొడుకుని బలివ్వాలని అనుకుంటున్నాడు, కానీ ఈ చక్రవర్తి ఊరుకోడన్న విషయం వాడికి అర్థమవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈలోగా ఇక ధనుంజయ్ అయితే మా డాడ్ నా గురించి ఆలోచిస్తున్నాడేమో, ఒకవేళ నేను ఇక లాయర్గా గొప్ప పేరు తెచ్చుకున్నాను కాబట్టి మంచివాడిని అనుకుంటున్నాడు, కానీ నా గురించి పూర్తిగా తెలిస్తే డాడ్ నన్ను చంపేస్తాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు ధనుంజయ్ అయితే. ఇక ఈలోగా ఒక ఫోన్ అయితే వస్తుంది. అలా వచ్చేసరికి అక్కడ మాట్లాడేది ఎవరో కాదు, ఇక చక్రవర్తి తల్లి. వస్తాను వెళ్తాను అన్నావు కదరా, మళ్ళీ రావడం మానేసావేంటి అని చెప్పేసి అడుగుతూ ఉండగానే, మొన్ననే కదమ్మా వచ్చాను, నువ్వు ఎంతసార్లు వచ్చినా నా కొడుకుగా నిన్ను ప్రతిక్షణం చూసుకుంటూనే ఉండాలని ఉంటుందిరా అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఈలోగా సరేలేమ్మా వస్తాను, నీ కోసం అలాగే క్రిష్ కోసం అక్కడికి వస్తాను, క్రిష్కి నువ్వు అండగా ఉండాలి, ఎప్పటికీ నీ తోడు అక్కడ ఉంటేనే ఇక అన్నయ్య క్రిష్ని ఏమీ చేయలేడు, వస్తాను సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఎవరు ఎవరు డాడ్, ఎవరి దగ్గరికి వెళ్తాను అంటున్నావు? నానమ్మ. నానమ్మ నానమ్మ ఉందా నాకు? మరి ఎప్పుడు చెప్పలేదు. మనవాళ్ళు ఉన్నారా? అవును ఉన్నారు, పెద్దనాన్న అలాగే నానమ్మ అన్నయ్యలు అందరూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నావు డాడ్, ఎప్పుడు వాళ్ళ గురించి నువ్వు ఎందుకు చెప్పలేదు అని చెప్పి అడుగుతూ ఉండగానే, ఎప్పుడూ చెప్పే సందర్భం రాలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళడం నాకు ఎందుకో నచ్చదు, అందుకే చెప్పలేదు. అంటే వాళ్ళకి మనకి ఏమైనా గొడవల? వాళ్ళది గొడవల ఫ్యామిలీ, ఇక అస్తమాను గొడవలకు వెళుతూ ఉంటారు, ఆ వాతావరణం నాకు నచ్చదు, అందుకే ఇక ఆ కుటుంబం గురించి ఎప్పుడు నేను నీ దగ్గర ప్రస్తావించలేదు. మొన్ననే అక్కడికి వెళ్ళేసరికి అమ్మ బాధపడుతుంది, నన్ను కనిపించమని చెప్పి అంటూ ఉంటుంది. నీ గురించి అమ్మకు తెలియదు కాబట్టి ఇంకా నిన్ను అడగలేదు, వాళ్ళు ఎక్కడుంటారు ఏంటని చెప్పేసి అడుగుతూ ఉండగానే ఈలోగా ఇక వాళ్ళ ఉండే ప్లేస్ గురించి వాళ్ళు ఉండే పరిస్థితుల గురించి చెప్తూ ఉంటాడు. వెళ్ళాలి, ఆ కుటుంబాన్ని కలవాలి, వాళ్ళు చూస్తే ఇక ఊర్లో పేరున్న వాళ్ళ కనిపిస్తున్నారు, వాళ్ళు తలుచుకుంటే ఏదైనా జరుగుతుందని అర్థమవుతుంది, తప్పకుండా వెళ్ళి కలుసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటాడు. అలా తీసుకున్న ధనుంజయ్ అయితే మహాదేవయ్య ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి ధనుంజయ్కి పెద్ద షాక్ ఎదురవుతుంది. ఎందుకంటే మహాదేవయ్య తనని బెదిరిస్తాడు, అలాగే తనని చంపడానికి రౌడీలను కూడా పంపిస్తాడు. ఇక అక్కడి నుంచి క్రిష్ కాపాడతాడు. అలా కాపాడి అక్కడ కేసు గెలిచేలా చేస్తాడు. ఇలా మహాదేవయ్య గురించి అక్కడికి వెళ్ళేసరికి ఒక్కసారి షాక్ అవుతాడు. మహాదేవయ్య అంటే ఇతను నా పెదనాన్న, ఇతని గురించి నాకు ముందే తెలియలేదే, నన్ను చంపాలని కూడా చూశాడు, అంటే నేను వాళ్ళ తమ్ముడు కొడుకునని తెలియదనమాట అని చెప్పి అంటూ ఉండగానే ధనుంజయ్ లోపలికి రావడంతో సత్య అక్కడికి వచ్చి, ధనుంజయ్ గారు ఇక్కడికి వచ్చారేంటి?
ఇక్కడ నా వాళ్ళను కలుసుకోవడానికి వచ్చాను. మీ వాళ్ళ? ఇక్కడ మీ వాళ్ళు ఎవరున్నారు? నానమ్మ, పెద్దనాన్న, అన్నయ్యలు. ఏం మాట్లాడుతున్నారండి అసలు మీరు? నేను చక్రవర్తి కొడుకుని అనేసరికి ఒక్కసారే మహాదేవయ్య షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి ఉండిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు? చక్రవర్తి కొడుక అంటే చిన్నమావయ్య గారు అబ్బాయి అనేసరికి ఒక్కసారే తన నానమ్మ గబగబా దగ్గరికి వస్తుంది. ఏంట్రా ఎలా ఉన్నావురా? ఈ నానమ్మకి ఇన్నాళ్లకు కనిపించాలి అనిపించిందా? ఈ నానమ్మని ఇన్నాళ్లకు చూస్తున్నావా? నా మనవడు ఇంతెత్తు అయ్యేంత వరకు నాకు తెలియదు అని చెప్పేసి అంటూ ఉండగానే మహాదేవయ్య ఒక్కసారే తన కొడుకు తన కళ్ళ ముందు కనిపించేసరికి ఒక్కసారి ఎమోషనల్ అయిపోయి గబగబా ఇక మహాదేవయ్య దగ్గరికి వెళ్ళి తన కొడుకుని గుండెలకు హత్తుకుంటాడు. ఏరా ఎలా ఉన్నావు, బాగున్నావా, నేను నీకు గుర్తున్నానా అని చెప్పేసి అంటూ ఉండగానే మీరు నాకు గుర్తుండడానికి మీరు ఎప్పుడైనా వచ్చి వెళితే కదా అనేసరికి ఎమోషనల్గా ఇక మహాదేవయ్య హగ్ చేసుకుంటాడు. అక్కడి నుంచి తర్వాత వెళ్ళిపోతాడు. రుద్ర ఎవరని అంతగా ఎమోషనల్గా హగ్ చేసుకున్నావు అని చెప్పేసి అడిగేసరికి రుద్రకు నిజాన్ని చెప్పేస్తాడు. రుద్రకు ఇక ధనుంజయ్ తన కొడుకని చెప్పడంతో ఈ మాటలు విన్న సత్య షాక్ అయిపోతుంది. సత్యతో పాటు వెనకాలే ఉన్న క్రిష్ కూడా ఇక తన తండ్రి మహాదేవయ్య కాదు అన్న నిజాన్ని తెలుసుకుని కుప్పకూలిపోతాడు. మరి రాబోయే కథలు ఇలా జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.